Praise the lord. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఆరో వచనంలో చూసుకుంటే చాలా బాధ కలిగించే విషయం. యేసుక్రీస్తును విడిచి అనేక మంది శిష్యులు వెళ్ళిపోయారు, శాశ్వతంగా ఆయన వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకు అలా వదిలి వెళ్ళిపోవడానికి గల కారణం ఏమి ఉంటుందంటే, ఇది ఆయన మాటలు ఆయన వాళ్లకు కఠినముగా అనిపించాయంట. ఏంటంటే ఆయన ఆయన శరీరము గురించి, రక్తము గురించి, ఆయన యొక్క శిలువ మరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన శరీరం గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ శరీరాన్ని ఎలా తినగలము అని ఈ మాట చాలా కఠినంగా ఉంది కదా అనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు. కానీ వారు యేసుని అంతవరకు అనుసరించడానికి లేదా వెంబడించడానికి కారణ కారణాలు ఏమై ఉండొచ్చు? ఆహారం కోసం, అద్భుతాల కోసం, లాభాల కోసం. యేసుక్రీస్తుని అంగీకరిస్తే అద్భుతాలు జరుగుతాయి, లాభం ఏదో వస్తుంది, వాళ్ళు ఆశీర్వదించబడతారనే ఉద్దేశంతో వాళ్ళు వెంబడించారే తప్ప, ఎప్పుడైతే సత్య బోధ, ఎప్పుడైతే సత్యం యథార్థమైన మాటలు యేసుక్రీస్తు నుంచి వచ్చాయో వాళ్ళు శరీరరీతిగా ఆలోచించడం వలన ఆయనకు వాళ్లకు ఆ మాటలు ఇష్టపడలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆత్మీయమైన కోణంలో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడారు ఆయన శరీరము రక్తము గురించి. కానీ శరీరరీతిగా ఆలోచించిన వాళ్ళు శరీర ఆశీర్వాదాలను, శారీరకమైన ఆశీర్వాదాలు, శారీరకమైన దీవెనలు, శారీరకమైన అద్భుతాలను, శారీరకమైన లాభాలను ఆశించే వాళ్లకు ఆత్మపరమైన బోధలు సహజంగా ఇష్టపడలేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు యేసుక్రీస్తుని వదిలి. కానీ శరీరంతో ఆలోచించే వాళ్ళకి శరీరానుసారమైనవే కావాలి. ఆత్మపరంగా అంటే ఆత్మీయంగా దేవుణ్ణి వెంబడించే వాళ్ళు నేటి క్రైస్తవులు కూడా ఎవరైతే ఆత్మీయంగా ఆయన్ని వెంబడిస్తారో వాళ్ళు ఖచ్చితంగా యథార్థ బోధను, సత్య బోధను వాళ్ళు తీసుకునే వాళ్ళుగా ఉంటారు. కానీ ఈ యొక్క శరీరానుసారమైన ఆశీర్వాదాల కొరకు దేవుని పనిచేసేవాళ్ళు, దేవుని సేవ చేసేవాళ్ళు, దేవుని ఇంటిలో పనిచేసే వాళ్ళకి ఒకసారి కఠినమైన మాటలు వాళ్ళకి వచ్చినప్పుడు, కఠినమైన సత్యబోధ వాళ్ళకి వచ్చినప్పుడు దాన్ని వాళ్ళు అంగీకరించలేరు, వాళ్ళు దాన్ని సహించుకోలేరు. ఎందుకంటే వాళ్ళు అనుసరిస్తున్నది ఒక ఒక సందర్భం, ఒకదానికోసం. కానీ అటువంటి వస్తున్న రెస్పాన్స్ ఒకలా ఉంటే వాళ్ళు దాన్ని తట్టుకోలేరు. కాబట్టి సంఖ్య ఎంత ఉన్నదనేది ముఖ్యం కాదు. డెబ్భై రెండు మంది శిష్యులను ఆయన మొదటగా ఏర్పాటు చేసుకున్నాడు. కానీ పన్నెండు మంది మిగిలారు.
అరవై అరవై మంది వెళ్ళిపోయారు ఆయన వదిలి. కానీ ఎవరైతే సత్యం కోసం నిలబడతారో, ఎవరైతే క్రీస్తు మార్గము వాళ్ళకి నచ్చుతుందో, యథార్థ బోధ నచ్చేవాళ్ళు, వీళ్ళు మాత్రమే దేవునితో ఉండగలరు. మనలో, మన సంఘాల్లో, మనం వెళ్తున్న మందిరాల్లో సంఖ్య వందలు వేలలో ఉండొచ్చు. కానీ అందులో ఎంతమంది దేవుని యొక్క సత్య బోధను, కొన్నిసార్లు కఠినముగా ఉన్న బోధను ఇష్టపడే వాళ్ళు ఉంటారు? ఎంతమంది ఉంటారు? మనం కూడా మనల్ని పొగిడినంత వరకు మనం చాలా మంచిగా ఉంటాం. ఎదుటి వాళ్ళు చెడు చెప్పినప్పుడు కూడా దాన్ని మనం ప్రోత్సహిస్తూ మాట్లాడితే వాళ్ళకి మనం నచ్చుతాం. కానీ ఎప్పుడైతే ఎదుటి వాళ్ళను వాళ్ళ తప్పు వాళ్ళు చేస్తున్నప్పుడు, వాళ్ళ మాటలు తప్పు, వాళ్ళ ఆలోచన తప్పు అని ఖండించి మనం చెప్పినప్పుడు మనల్ని కూడా వదిలేసే పరిస్థితి ఉంటుంది. మనం మన మాటలు కూడా వాళ్ళకి ఇష్టపడవు. ఎందుకంటే శరీరానుసారముగా వాళ్ళు ఆశిస్తున్నది మన నుంచి ఏంటంటే వాళ్ళకి ఇష్టమైనట్టుగా మనం మాట్లాడాలి. వాళ్ళు తప్పు మాట్లాడుతున్నా దాన్ని మనం ప్రోత్సహిస్తూ మాట్లాడాలి, గ్రేట్, సూపర్ అనాలి. వాళ్ళు ఎదుటి వాళ్ళను విమర్శిస్తున్నప్పుడు, ఎదుటి వాళ్ళను ద్వేషిస్తున్నప్పుడు కూడా అవును కరెక్టే, అలాగే ద్వేషించాలని మనం ప్రోత్సహించినప్పుడు చాలా గొప్పగా మనం అనిపిస్తాం. కానీ ఎప్పుడైతే మనము వాక్యానుసారముగా మనం మాట్లాడితే ఖచ్చితంగా ఈ శరీరానుసారులకు నచ్చదు. ఎవరైతే ఆత్మానుసారులు ఉంటారో, ఆత్మపరమైన ఉద్దేశాలు కలిగి ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు కఠిన బోధన సైతం వాళ్ళు అంగీకరించ అంగీకరించగలరు. ఆ బోధ ప్రకారం వారు మారడానికి ఇష్టపడతారు. కాబట్టి సంఖ్య అనేది ముఖ్యం కాదు. ఎవరైతే సంఖ్యను చూసి మోసపోతారో ఆ మందిరాలతో చాలా ప్రమాదం. కాబట్టి ఎంతమంది ఉన్నారనేది ముఖ్యం కాదు, ఎంతమంది దేవుని కఠిన బోధను, దేవుని సూటి బోధను ఆత్మపరంగా ఆలోచించి లోబడతారో వాళ్ళే ఆయనకు నిజమైన శిష్యులు. మరి నీవు ఎన్నిసార్లు ఆ సత్య బోధకు వ్యతిరేకంగా మాట్లాడి ఉంటావు? ఎన్నిసార్లు అలాంటి సరిదిద్దే వాళ్ళను, సత్యబోధ ప్రకారంగా నిన్ను సరిచేసే వాళ్ళను ఎన్నిసార్లు నువ్వు వ్యతిరేకించి ఉంటావు? నీ మనసులో బహిరంగంగా ఇతరుల దగ్గర ఎంతమంది దగ్గర తిట్టుంటావు యథార్థ పరులను, యథార్థముగా వాక్యం చెప్పేవారిని? కాబట్టి ఒకవేళ అలా నువ్వు వ్యతిరేకించినట్లయితే, ఆ బోధకు నువ్వు వ్యతిరేకంగా ఉన్నట్లయితే, ఆ డబ్ ఆ అరవై మంది కంటే నువ్వేం పెద్ద గొప్పవాడివేమి కాదు, నేనేం పెద్ద గొప్పవాడినేమి కాదు. కాబట్టి దేవుణ్ణి అంగీకరించే వాళ్ళంటే ఆ సత్య బోధకు ఏదైనా కఠినముగా మాట ఉన్నప్పటికీ కూడా దాన్ని అంగీకరించే వాళ్ళే ఆయన శిష్యులుగా ఆయన చూస్తాడు. కాబట్టి పన్నెండు మంది ఆయన శిష్యులుగా మిగిలారు లాస్ట్కి. చివరికి ఆ పన్నెండు మందిలో ఒకడైన ఇస్కరియోతు యూదా ఆయన్ని అప్పచెప్పేశాడు. కారణం ఏంటంటే డబ్బుకు ఆశపడి అప్పచెప్పేశాడు. మనలో కూడా చాలామంది డబ్బుకు ఆశపడి, సంపదకు ఆశపడి, అన్యాయమైన సంపదను సృష్టి ఆ సంపదకు ఆశపడి దేవుని కొన్నిసార్లు అమ్మేస్తాం, స్నేహితుల్ని అమ్మేస్తాం, కుటుంబ సభ్యుల్ని అమ్మేస్తాం, మన విలువలు మనం అమ్ముకుంటాం, బయటికి పరిశుద్ధులుగా నటిస్తాం. కాబట్టి ఆయన శిష్యులు ఎవరో, ఆయన ఇష్టమైన వాళ్ళు ఎవరో ఈ మాటలు బట్టి మీరు అర్థం చేసుకోగలరు. కాబట్టి మీరు ఆయన శిష్యులా, ఆయన వ్యతిరేకించి వెళ్ళిపోయిన వాళ్ళ? మనల్ని మనమే పరిశీలన చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.